అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఈ సీజన్లో దొరికే గింజలతోటి హై ప్రోటీన్ కర్రీ చేసి చూపించాలి అనుకుంటున్నాను. అదేదో కాదండి, అనప గింజలతో ఒత్తి పితికి పప్పు చేస్తారు కదండి, దాంతో చేసే కర్రీ మీకు చూపించాలి అనుకుంటున్నాను. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. అందుకు గాను మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద ఆనియన్, అలాగే 2 టమాటాలు, అలాగే చిన్న ముక్క అల్లం ముక్క తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 8-9 రెబ్బలు వెల్లుల్లి వేసుకోవాలి. ఇది ఈ కర్రీ యాజ్ it is మనకు చికెన్ కర్రీ లాగే ఉంటుందండి. కాబట్టి మసాలాలన్నీ నేను చెప్పిన విధంగా వేసుకోండి. అలాగే కొత్తిమీర ఒక గుప్పెడు, పుదీనా కొద్దిగా తీసుకొని వేసుకోవాలి. అవన్నీ ఒక ఇలాచి, 4 లవంగాలు, ఒక 2 మొగ్గలు స్టార్ అనాస్, అలాగే చెక్క చిన్న ముక్క అన్నీ కలిపి అందులో వేసుకోవాలి. మీ కారానికి, మీరు తినే కారాన్ని బట్టి నేనైతే ఒక స్పూను ఇంకాస్త వేసాను, మీకు కావాల్సినంత వేసుకోండి. అలాగే ఒక 3 స్పూన్ల కొబ్బరి పొడి, పసుపు ఒక హాఫ్ స్పూను, 2 స్పూన్ల ధనియాల పొడి, ఒక 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళు, ఇవన్నీ కాస్త వాటర్ వేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు వేసి వేగేదాకా ఉంచుదాము. తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, దాన్ని అందులో వేసుకొని అది పచ్చివాసన పోయేదాకా వేయిద్దాము. తర్వాత ఆ కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఆ మసాలా కాస్త ఉడికిన తర్వాత, పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ కడుక్కొని అందులో వేసుకుందాము. అలాగే గ్రేవీ కొంచెం కావలసిన కన్సిస్టెన్సీలో వాటర్ కలుపుకుందాము. ఇప్పుడు పితికిపప్పుతో పాటు నేను ఒక పెద్ద సైజు ఆలు చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నానండి, అది కూడా వేసాను. బాగుంటుంది ఆ రెండు కాంబినేషను. అవి రెండు వేసుకున్నాను. మీకు ఎక్కువ ఉంటే పితికిపప్పు, జస్ట్ ఓన్లీ పితికిపప్పు వేసే కూడా కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను కొన్ని తీసి పక్కన పెట్టాను అనమాట, మీకు వేరే రెసిపీ చేసి చూపించాలని. అందుకని ఒక ఆలు వేసుకున్నాను. ఆలు కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడు అవన్నీ ఉడకనిద్దాము. మనము కుక్కర్లో ఏం వేసుకొని అవసరం లేదు పితికిపప్పు, ఎందుకంటే అవి చాలా సాఫ్ట్గా చాలా తొందరగా ఉడికిపోతాయి. జస్ట్ కాసేపు ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచినామంటే అది ఉడికిపోతుంది. కాబట్టి గ్రేవీలో కూడా ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, చిక్కగానే ఉండనివ్వాలి. ఇవి ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత, అంటే పితికిపప్పు కొంచెం పలుకులు పలుకులుగానే ఉండాలి, అప్పుడు దించేసామంటే ఆ వేడికి అది ఉడికిపోతుందండి. లేకపోతే మనం మెత్తగా ఏదో ఉంచామంటే మళ్ళీ చెదిరిపోతుంది, అంత పప్పులాగా అయిపోతుంది. కాబట్టి అలా చేయకూడదు. పలుకులు పలుకులు ఉన్నట్లే ఆపేసి మూత పెట్టేసామంటే కాసేపుగా సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకొని దించేసామంటే ఎంతో టేస్టీ అయిన పితిపప్పు కూర రెడీ. కర్రీ కాంబినేషన్గా దోశల్లోకి చాలా బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుందండి. ఇప్పుడు జస్ట్ మనము పిండి ఆల్రెడీ ఉంది, 2 దోశలు వేసుకుందాము.
చూపిస్తున్నా కదా, ఇంత క్రితము నేను వీడియో అప్లోడ్ చేశానండి, మసాలా దోశలు ఎలా చేసుకోవాలి అని, ఎలా క్రిస్పీగా టిప్స్తో పాటు చెప్పాను. మీకు కావాలంటే ఒకసారి లింక్ ఇస్తాను, చూడండి. ఇప్పుడు చూపించారు కదా, అదే పిండి ఇప్పుడు నేను దోశ వేసుకున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా మీకు చూస్తానే కనిపిస్తుంది కదా, ఎంత రెడ్డిష్గా వచ్చిందో. కావాలంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మసాలా దోశలు చాలా బాగా వస్తాయి. దాంతో గుంత పొంగనాలు చేసుకోవచ్చు, ఊతప్పం చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, ఎగ్ దోశ ఏవైనా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా రెండు ఎలా వచ్చాయో. అంతేనండి, దోశ కాంబినేషన్గా పితికిపప్పు కర్రీ సూపర్ అండి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. పూరి చేసుకొని దాని కాంబినేషన్గా తిన్నా కూడా బాగుంటుందండి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.